Hello, good morning. Welcome to A R S News channel. Today Sunday, March ninth, main headlines. అంతర్జాతీయ మహిళా దినోత్సవం తేదీ మరియు చరిత్ర ప్రాముఖ్యత. Women's day Andhra Pradesh మహిళా ఉద్యోగులకు స్పెషల్ గిఫ్ట్ అనౌన్స్ చేసిన చంద్రబాబు నాయుడు. Amaravati పనులకు డేట్ ఫిక్స్ అయింది. మంత్రి నారాయణ కీలక వ్యాఖ్యలు. హామీలను డైవర్ట్ చేయడానికే చంద్రబాబు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. వైసీపీ మాజీ మంత్రి Perni Nani. Borugadda Anil Kumar selfie video release. Lokesh, Pawan మరియు చంద్రబాబు నాయుడు నుంచి ప్రాణహాని ఉందని ప్రకటన. నేను ఎక్కడికి పారిపోలేదంటూ వీడియో విడుదల. Women's day నాడు భార్య కోసం C M Chandrababu special gift. Y S Viveka కేసులో సాక్షిగా ఉన్న రంగన్న బాడీకి రీపోస్ట్ మార్టం. ఏపీలో టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసే స్టూడెంట్స్కి గుడ్ న్యూస్ చెప్పిన ఏపీఎస్ఆర్టీసీ. హెచ్పి కంపెనీ నుంచి ఉద్యోగులకు షాక్. ఒకేసారి రెండు వేల ఐదు వందల మంది లేఆఫ్స్. ఇండియా వర్సెస్ న్యూజిలాండ్ ఫైనల్లో స్పిన్ అటాక్, తిప్పేస్తే మనదే కప్పు. Trump కు భారీ షాక్. స్కాట్లాండ్లోని గోల్ఫ్ రిసార్ట్పై దాడి, ఆ సంస్థ హెచ్చరికలు. మణిపూర్లో మళ్లీ చెలరేగిన హింస, ఒకరు మృతి, ఇరవై ఐదు మందికి గాయాలు. కేంద్రం అలర్ట్.
జాతీయ మహిళల దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు తేదీ, థీమ్, చరిత్ర, ప్రాముఖ్యత మరియు మనం ఎందుకు మార్చి ఎనిమిదిన మహిళల దినోత్సవం జరుపుకుంటామో పూర్తి వివరాలు. అంతర్జాతీయ మహిళల దినోత్సవం మార్చి ఎనిమిదిన జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా మహిళల హక్కులు, సమానత్వం, విద్య, ఆర్థిక స్వాతంత్ర్యం, వేతన సమానత, ఆరోగ్య సంరక్షణ వంటి అంశాలపై దృష్టి పెట్టే అంశాన్ని ప్రధానంగా తీసుకుంటారు. తొమ్మిది వందల ఎనిమిది మార్చి ఎనిమిదిన న్యూయార్క్ నగరంలోని మహిళా కార్మికులు బెల్లువుతో నిరసన ఉద్యమం చేపట్టారు. వారు మంచి వేతనాలు, పనిచేయడానికి మెరుగైన షరతులు మరియు సాధారణ హక్కులను కోరారు. ఈ సంఘటన పంతొమ్మిది వందల పదిలో డెన్మార్క్లో జరిగిన రెండవ అంతర్జాతీయ సోషల్ వర్కర్ల కాన్ఫరెన్స్లో క్లారా జెట్కిన్ అనే జర్మన్ సోషలిస్టు నాయకురాలు ప్రతిపాదించడంతో ప్రతి సంవత్సరం మార్చి ఎనిమిదిన మహిళలు తమ హక్కుల కోసం ఉద్యమించేందుకు ప్రతిష్టాత్మకంగా నిలిచింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో సార్వత్రికంగా మార్చి ఎనిమిదిన అంతర్జాతీయ మహిళల దినోత్సవం గా గుర్తించబడింది.
Women's day Andhra Pradesh మహిళా ఉద్యోగులకు చంద్రబాబు కానుక. ఏపీలో మహిళా ఉద్యోగులకు సీఎం చంద్రబాబు నాయుడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున గుడ్ న్యూస్ చెప్పారు. ఇప్పటికే కూటమి ప్రభుత్వం మహిళా ఉద్యోగులకు వర్క్ ఫ్రం హోమ్ ఆప్షన్ ఇస్తామని ప్రకటించింది. దీనికి కొనసాగింపుగా ఇవాళ ప్రకాశం జిల్లా మార్కాపురం టూర్లో చంద్రబాబు మరో ప్రకటన చేశారు. మహిళా దినోత్సవ కానుకగా మహిళలకు పలు వరాలు ప్రకటించారు. జనాభా సమతుల్యత గురించి సీఎం చంద్రబాబు కొంతకాలంగా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. రానున్న రోజుల్లో దేశం వృద్ధాప్య సమస్యను ఎదుర్కోకుండా ఉండాలంటే, యువశక్తితో భారత్ ముందుకు వెళ్లాలంటే కుటుంబ నియంత్రణకు దూరంగా ఉండాలని చంద్రబాబు సూచిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎక్కువ మంది పిల్లలను కనండి అని ఆయన అనేక సందర్భాల్లో ప్రజలకు పిలుపునిచ్చారు. పిల్లల్ని కనకపోవడం వల్ల, మితిమీరిన జనాభా నియంత్రణ వల్ల పాశ్చాత్య దేశాల్లో ఎదురుతున్న సమస్యలను ఆయన పదే పదే గుర్తు చేస్తున్నారు. ఈ క్రమంలోనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఇద్దరికంటే ఎక్కువ మంది పిల్లలు ఉంటే స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి అనర్హులు అనే నిబంధనను తొలగించారు. ఈ మేరకు చట్టంలో మార్పులు చేశారు. పిల్లల్ని కనిపెంచే విధానాలను ప్రోత్సహించాలని ఈరోజు మరో కీలక నిర్ణయం ప్రకటించారు. సాధారణంగా ప్రతి మహిళా ప్రభుత్వ ఉద్యోగినికి రెండు కాన్పులకు ప్రభుత్వం ప్రసూతి సెలవులు ఇస్తుంది. ఆరు నెలల చొప్పున జీతంతో కూడిన ఈ సెలవులు వారికి ఉంటాయి. ఎక్కువ మంది పిల్లల్ని కనండి అని చెబుతున్న సీఎం చంద్రబాబు దాన్ని ప్రోత్సహించేందుకు ఇకపై ఎంతమంది పిల్లల్ని కన్నా అన్ని కాన్పులకు ప్రసూతి సెలవులు ఇస్తామని ఇవాళ ప్రకటించారు. ఇది అమల్లోకి వస్తే ఎన్ని కాన్పులు జరిగినా అన్నింటికీ ఆ ఉద్యోగినికి ప్రసూతి సెలవులు లభిస్తాయి. మహిళా దినోత్సవం రోజున చంద్రబాబు చేసిన ప్రకటనపై మహిళా ఉద్యోగులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. Amaravati పనుల డేట్ వచ్చేసింది, నారాయణ కీలక ప్రకటన. ఏపీలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చినా Amaravati పనుల పునః ప్రారంభం మాత్రం ఇంకా జరగలేదు. ఇదిగో అదిగో అంటూ కాలక్షేపం చేస్తున్నారని విమర్శలు వస్తున్న నేపథ్యంలో మున్సిపల్ మంత్రి పొంగూరు నారాయణ ఇవాళ కీలక ప్రకటన చేశారు. ఇప్పటికే ప్రారంభం కావాల్సిన Amaravati పనుల్ని త్వరలో ప్రారంభించేందుకు సిద్ధంగా ఉన్నట్లు మంత్రి ప్రకటించారు. అలాగే వచ్చే వారం Amaravati పనులు తిరిగి ప్రారంభం అవుతాయన్నారు. ఈ నెల పన్నెండు నుంచి పదిహేను మధ్య రాజధాని నిర్మాణం పనులు ప్రారంభం కాబోతున్నట్లు మంత్రి నారాయణ అప్డేట్ ఇచ్చారు. త్వరలోనే ముహూర్తం ఖరారు అవుతుందన్నారు.
మొదటి దశలో నలభై వేల కోట్లు విలువైన పనులు ప్రారంభమవుతాయని వెల్లడించారు. ఆ తర్వాత దశల వారీగా మిగతా పనులు చేపడతామన్నారు. మరోవైపు ప్రజల డబ్బుతో రాజధాని కడుతున్నారంటూ వైసీపీ చేస్తున్న ప్రచారాన్ని మరోసారి నారాయణ ఖండించారు. ప్రజల డబ్బులతో రాజధాని కడతారని ఎవరు చెప్పారని మంత్రి నారాయణ ప్రశ్నించారు. రాజధానిపై మీ స్టాండ్ చెప్పమంటే బొత్స తర్వాత చెప్తాను అంటున్నారని విమర్శించారు. గత ప్రభుత్వంలో మూడు రాజధానులు అని మూడు ముక్కలు ఆడారని ఆరోపించారు. ఎన్నికల కోడ్ వలన రాజధాని టెండర్లు ఆలస్యమయ్యాయని, మూడేళ్లలో Amaravati రాజధాని పనులు పూర్తవుతాయని తెలిపారు. ఘోస్ట్ రాజధాని అని వైసీపీ నేతలు పిచ్చి పిచ్చి విమర్శలు చేస్తున్నారని నారాయణ మండిపడ్డారు. మరోవైపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే Amaravati పనులు తిరిగి ప్రారంభిస్తామని ప్రకటనలు చేసినా ఆచరణలో మాత్రం సాధ్యం కాలేదు. Amaravati కి రుణాలు ఇస్తామన్న ప్రపంచ బ్యాంకు, ఏడీబీ వంటి సంస్థలు నిధుల విడుదల ఆలస్యం చేస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో పాటు కేంద్రం నుంచి ప్రత్యేకంగా నిధులేవీ రాకపోవడంతో ఈసారి బడ్జెట్లోనే ఆరు వేల కోట్లను కేటాయించారు. హామీలను డైవర్షన్ చేయటానికి చంద్రబాబు తప్పుడు ప్రచారాలు పేర్ని నాని. ఎన్నికల హామీలను డైవర్షన్ చేయటానికి సీఎం చంద్రబాబు తప్పుడు వార్తలు ప్రచారం చేస్తున్నారని మాజీ మంత్రి పేర్ని నాని మండిపడ్డారు. ఎన్నికలలో ఓట్ల కోసం ప్రజలను తప్పుడు హామీలతో మోసం చేశారని దుయ్యబట్టారు. అధికారంలోకి వచ్చాక తన తప్పుడు హామీల నుండి బయటపడటానికి డైవర్షన్ రాజకీయాలు చేస్తున్నారు. హామీలకు పంగనామాలు పెట్టారు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. వివేకా హత్య కేసులో అవినాష్కు సంబంధం లేకపోయినా ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. రంగన్న ఇచ్చిన నూట అరవై నాలుగు స్టేట్మెంటులో అవినాష్ రెడ్డి పేరు లేదని, అసలు ఏ సాక్షి కూడా అవినాష్ పేరు చెప్పలేదని తెలిపారు మాజీ మంత్రి. ఖననం చేసిన రంగన్న మృతదేహాన్ని మళ్లీ బయటకు తీసి రీపోస్టుమార్టం చేస్తున్నారని ప్రశ్నించారు. ఎప్పుడో చనిపోయిన నారాయణ యాదవ్ మృతితో సహా అందరిపై విచారణ చేయడం ఏంటని మండిపడ్డారు. ఎవరిని ఇరికించటానికి విచారణల పేరుతో వ్యవస్థలను నాశనం చేస్తారని నిలదీశారు. సుగాలి ప్రీతి హత్య కేసును పట్టించుకోకుండా రంగయ్య మృతిపై మాత్రం తీవ్రంగా స్పందిస్తున్నారని ఫైర్ అయ్యారు. న్యాయవ్యవస్థను కూడా ప్రభావితం చేసేలాగా పెద్ద పెద్ద అక్షరాలతో వార్తలు రాయిస్తున్నారని అన్నారు పేర్ని నాని. జగన్ డ్రైవర్ నారాయణ యాదవ్ ఆ కేసులో సాక్షి అంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఎద్దేవా చేశారు. కేబినెట్లో ప్రజలకు చేయాల్సిన మేలు గురించి చర్చించలేదు కానీ ఇతర అంశాలపై చర్చించారంటూ మండిపడ్డారు. నారాయణకు వైఎస్ వివేకా కేసుకు ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు.
బ్రెయిన్ ట్యూమర్తో నారాయణ చనిపోయారు. కల్లూరి గంగాధరరెడ్డిని రెండు వందల నలభై మూడవ సాక్షిగా ఉన్నాడు. దీర్ఘకాలంగా షుగర్ వ్యాధితో మృతి చెందారని, ఆయనది సహజ మరణం అని పోస్టుమార్టం రిపోర్టు కూడా ఉందని తెలిపారు. ఇక శ్రీనివాసరెడ్డి సెప్టెంబర్ రెండు వేల పద్దెనిమిదిలో ఆత్మహత్య చేసుకున్నాడు. పోలీసుల వేధింపుల కారణంగానే సూసైడ్ చేసుకున్నట్టు సూసైడ్ నోట్ రాశారని గుర్తుచేశారు. రంగన్నకు రెండు రెండు గన్మెన్లతో జగన్ ప్రభుత్వం భద్రత కల్పించారని గుర్తుచేశారు. చంద్రబాబు వచ్చాక ఒకటి ఒకటి భద్రతకు తగ్గించారని ఆరోపించారు. చంద్రబాబు ప్రభుత్వం ఇచ్చిన గన్మెన్ ఉండగా ఎలా అనుమానాస్పదంగా రంగన్న మృతి చెందారు అని ప్రశ్నించారు. మరోవైపు వైఎస్ అభిషేక్ రెడ్డి తీవ్ర అనారోగ్యంతో మృతి చెందారు. జగన్, సునీతమ్మ ఇద్దరికీ అభిషేక్ బంధువే అని వెల్లడించారు. మల్టీ ఆర్గన్స్ డ్యామేజ్ వలన అభిషేక్ మృతి చెందాడు. వాచ్మెన్ రంగన్నకు పోస్టుమార్టం అయ్యాక ఖననం చేశారని, కానీ రంగన్న గురించి కేబినెట్లో చర్చించారని అన్నారు. డీజీపీతో పాటు కడప నుంచి పోలీసు అధికారులు వచ్చి ప్రభుత్వ పెద్దల సందేశం తీసుకుని వెళ్లారన్నారు. Borugadda Anil selfie video release. Lokesh, Pawan నుంచి ప్రాణహాని, ఎక్కడికీ పారిపోలేదంటూ, తల్లికి అనారోగ్యం ఉందంటూ హైకోర్టులో బెయిల్ తీసుకుని ఆ తర్వాత దాని పొడిగింపు కోసం ఫేక్ మెడికల్ సర్టిఫికెట్ సమర్పించి బెయిల్ తీసుకున్నట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న వైసీపీ సానుభూతి పరుడు బోరుగడ్డ అనిల్ కుమార్ ఇవాళ ఓ సెల్ఫీ వీడియో విడుదల చేశారు. తాను ఎక్కడికీ పారిపోలేదని పేర్కొంటూ అసలు విషయం వెల్లడించారు. దీంతో బోరుగడ్డ వ్యవహారంలో ఏం జరుగుతుందో క్లారిటీ వచ్చినట్లయింది. నాలుగు నెలలుగా కూటమి ప్రభుత్వం తనపై కక్ష సాధిస్తోందని బోరుగడ్డ అనిల్ తెలిపారు. ఫిబ్రవరి పద్నాలుగున మధ్యంతర బెయిల్పై తాను బయటికి వచ్చానని తెలిపారు. తనకు అనంతపురం కోర్టులో బెయిల్ వస్తుందని తెలిసి కూటమి ప్రభుత్వం కుట్ర పన్ని తాను అజ్ఞాతంలోకి వెళ్లినట్లు ప్రచారం చేస్తోందన్నారు. తన ఆరోగ్యం బాగోలేదని, అదే సమయంలో చెన్నై అపోలో ఆస్పత్రిలో తన తల్లికి సర్జరీ జరగడంతో హైకోర్టుకు సమాచారం ఇచ్చామన్నారు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన తాను జైల్లో లొంగిపోయానని, మార్చి మూడున తాను తిరిగి రిలీజ్ అయ్యానని బోరుగడ్డ తెలిపారు. ఐదుగురు చెల్లెళ్లు ఉన్న తాను తన తల్లిని చూసుకునేందుకు ప్రయత్నిస్తున్నానని వెల్లడించారు. తాను ఫేక్ సర్టిఫికెట్ పెట్టి హైకోర్టును మోసం చేసి పారిపోయినట్లు జరుగుతోంది దుష్ప్రచారం అన్నారు. తాను జైల్లో ఉంటే ఫేక్ సర్టిఫికెట్ ఎలా పెడతానన్నారు. కూటమి ప్రభుత్వంలో lokesh, పవన్ తనకు శాశ్వతంగా బెయిల్ రాకుండా ఉండేందుకే ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారన్నారు. తనకు ఏమైనా వీరిదే బాధ్యత అన్నారు. గతంలో జరిగిన పరిణామాలకు, ఇప్పుడు జరుగుతున్న ప్రచారానికి స్పందించి వాస్తవాలు బయటపెట్టేందుకే ఈ వీడియో విడుదల చేస్తున్నట్లు బోరుగడ్డ అనిల్ తెలిపారు. తనను చూసిన తర్వాతే తన తల్లి కోలుకుంటోందన్నారు.
కోర్టు కూడా దీన్ని పరిగణనలోకి తీసుకుని తనకు న్యాయం చేయాలని బోరుగడ్డ కోరారు. మానవతా దృక్పథంతో తన తల్లిని చూసుకునేందుకు తాను వెళ్తే కూటమి నాయకులు తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. పోలీసులు తనపై పెట్టిన సెక్షన్లు చెల్లవన్నారు. తాను ఎటువంటి తప్పు చేయలేదన్నారు. ఇలాంటి పరిస్థితులు ఎవరికీ రాకూడదని కోరుకుంటున్నట్లు తెలిపారు. తమ కుటుంబాన్ని చంపాలని చంద్రబాబు, పవన్, lokesh ప్రయత్నిస్తున్నారన్నారు. తమకు ఏమైనా వీళ్లదే బాధ్యత అన్నారు. అవసరమైతే ప్రాణం వదిలేస్తా కానీ కోర్టు ధిక్కారణ మాత్రం చేయనన్నారు. కాబట్టి కోర్టు పరిశీలించి తప్పుడు ఆరోపణలు కొట్టేసి తన తల్లిని చూసుకునే అవకాశం కల్పించాలన్నారు. నాడు భార్య కోసం సీఎం చంద్రబాబు స్పెషల్ గిఫ్ట్. మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకాశం జిల్లా మార్కాపురంలో పర్యటించారు. ఈ పర్యటనలో భాగంగా డ్వాక్రా మహిళలు ఏర్పాటు చేసిన స్టాళ్లను పరిశీలించారు. వ్యాపారం ఎలా సాగుతోందమ్మా అని ఆరా తీశారు. పర్యావరణ హిత విధానంలో గుడ్డ సంచులు వాడుతుండడం పట్ల ఆ స్టాల్ వారిని చంద్రబాబు అభినందించారు. ఈ క్రమంలోనే ఓ చీరల స్టాల్ను కూడా సీఎం సందర్శించారు. మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆయన భార్య భువనేశ్వరి కోసం ఓ పట్టుచీరను కొనుగోలు చేశారు. ఈ సందర్భంగానే చీర ఇరవై ఆరు వేల నాలుగు వందల రూపాయలు అని చెప్పగా ఇరవై ఐదు రూపాయలు వేలకు బేరం ఆడి కొనుగోలు చేశారు. అంతేకాకుండా మార్కాపురంలో జరిగిన పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అరటి వ్యర్థాలతో తయారు చేసిన టోపీని సీఎం ధరించారు. పోలీసు శాఖ ఏర్పాటు చేసిన శక్తి యాప్ను కూడా చంద్రబాబు ప్రారంభించారు. అలానే అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో మాట్లాడుతూ రాష్ట్రాన్ని మహిళా పారిశ్రామికవేత్తల హబ్గా తీర్చిదిద్దుతామని చంద్రబాబు అన్నారు. మహిళల భాగస్వామ్యం లేకుండా ప్రగతి అసాధ్యమన్నారు. రాష్ట్రంలోని ప్రతి ఇంట్లో పురుషులతో సమానంగా మహిళలను అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలన్నదే తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు. ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేస్తామన్నారు చంద్రబాబు. గుర్రపుడెక్క, అరటి, కొబ్బరి వ్యర్థాలతో పీచు తయారీ ద్వారా మంచి ఆదాయం వస్తుందన్నారు. దీనిపై మహిళలు ప్రత్యేక దృష్టి పెట్టాలని ఆయన సూచించారు. మహిళలు తయారు చేసిన ఉత్పత్తులకు మంచి నాణ్యత, బ్రాండింగ్ తీసుకురావాలని కోరారు. అంతేకాకుండా మహిళా రైడర్లను కూడా ప్రోత్సహిస్తామన్నారు. ఈ సందర్భంగా ర్యాపిడో మహిళా డ్రైవర్లను అభినందించారు. ప్రధాన నగరాల్లో వెయ్యి మంది మహిళా రైడర్లకు ఏడు వందల అరవై ఈ బైక్లు, రెండు వందల నలభై ఈ ఆటోలు అందించే కార్యక్రమాన్ని సీఎం ప్రారంభించారు.
వైఎస్ వివేకా కేసు సాక్షి రంగన్న బాడీకి రీపోస్టుమార్టం. ఏపీలో మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో సాక్షుల మరణాల వ్యవహారం తీవ్ర కలకలం రేపుతోంది. ఇప్పటివరకు ఈ కేసులో సాక్షులుగా ఉన్న ఆరుగురు చనిపోవడంతో మిగతా వారిలో భయాలు మొదలయ్యాయి. ఈ వ్యవహారాన్ని ప్రభుత్వం సైతం సీరియస్గా తీసుకుంటోంది. గతంలో పరిటాల రవి హత్య కేసు విషయంలోనూ ఇలాగే జరిగిందంటూ నిన్న కేబినెట్ భేటీలో సీఎం చంద్రబాబు మంత్రులకు చెప్పారు. దీంతో పులివెందుల పోలీసులు ఇవాళ కీలక నిర్ణయం తీసుకున్నారు. వివేకా కేసులో ప్రధాన సాక్షిగా ఉన్న వాచ్మెన్ రంగన్న తాజాగా చనిపోయారు. ఆయన మరణంపై భార్య అనుమానాలు వ్యక్తం చేశారు. అదే సమయంలో పోలీసులే ఆయన్ను చంపేశారంటూ ప్రచారం మొదలైంది. దీంతో అప్రమత్తమైన ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. అలాగే రంగన్న బాడీకి రీపోస్ట్ మార్టం నిర్వహించాలంటూ ఆదేశాలు పంపింది. ఈ నేపథ్యంలో పోలీసులు ఇవాళ డాక్టర్ల సాయంతో రంగన్న మృతదేహానికి రీపోస్ట్ మార్టం నిర్వహించారు. అంతకు ముందు ఆయన చనిపోగానే అనుమానంతో ఓసారి పోస్టు మార్టం నిర్వహించారు. ఇందులో ఏమీ తేలకపోవడంతో మరోసారి ఇవాళ పోస్టు మార్టం చేశారు. రంగన్న మృతదేహంపై ఏమైనా గాయాలు ఉన్నాయా అన్న అనుమానంతో ఇవాళ పోలీసులు ఇలా రీపోస్టు మార్టం చేయించినట్లు తెలుస్తోంది. శ్వాస సమస్యలతో బాధపడుతూ రంగన్న తాజాగా ఆస్పత్రిలోనే చనిపోయాడు. అయినా ఆయన భార్య మాత్రం అనుమానాలు వ్యక్తం చేయడంతో అలర్ట్ అయిన పోలీసులు పూర్తి వివరాలపై ఆరా తీస్తున్నారు. ఇందులో ఏదైనా క్లూ దొరికితే మిగతా సాక్షుల్ని రక్షించవచ్చనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తోంది. మరో సాక్షి అప్రూవర్గా మారిన దస్తగిరికి వచ్చిన బెదిరింపులపై ఆరా తీయడంతో పాటు ఆయనకు భద్రత పెంచబోతోంది. ఏపీలో టెన్త్ పరీక్షలు రాసే వారికి ఆర్టీసీ గుడ్ న్యూస్. ఏపీలో ఈ ఏడాది పదో తరగతి పరీక్షలు రాసే విద్యార్థులకు ఆర్టీసీ శుభవార్త చెప్పింది. పదో తరగతి పరీక్షల వేళ ట్రాఫిక్ రద్దీ, దూర ప్రాంతాల్లో ఉండే పరీక్ష కేంద్రాల కారణంగా ఎదురయ్యే ఇబ్బందుల్ని దృష్టిలో ఉంచుకుని ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసేందుకు అనుమతించాలని నిర్ణయించింది. తద్వారా వారు సకాలంలో పరీక్షా కేంద్రాలకు చేరుకుని ఎలాంటి ఇబ్బందులు లేకుండా పరీక్షలు రాసేందుకు వీలు కలుగుతుందని ఆర్టీసీ తెలిపింది. ఈ నెల పదిహేడు నుంచి ఏపీలో పదో తరగతి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. నెలాఖరు వరకు జరిగే ఈ పరీక్షలకు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఆరు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల మంది విద్యార్థులు హాజరవుతున్నారు. వీరి కోసం ప్రభుత్వం మూడు వేల నాలుగు వందల యాభై పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేసింది. వీటికి చేరుకునేందుకు ఆయా విద్యార్థులకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నట్లు ఆర్టీసీ వెల్లడించింది. పరీక్షా కేంద్రానికి వెళ్లడంతో పాటు తిరిగి ఇంటికి చేరుకునేందుకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం చేయొచ్చని తెలిపింది.
అయితే ఆర్టీసీకి చెందిన Palle Velugu, ultra Palle Velugu, city ordinary బస్సుల్లో మాత్రమే ఇలా పదో తరగతి విద్యార్థులను టికెట్ లేకుండా ఉచితంగా ప్రయాణానికి అనుమతిస్తారు. బస్సు ఎక్కాక విద్యార్థులు తమ హాల్ టికెట్ను కండక్టర్కు చూపిస్తే సరిపోతుంది. అలాగే తిరుగు ప్రయాణంలోనూ ఇలాగే చేస్తే సరిపోతుంది. ఈ మేరకు విద్యాశాఖతో పాటు ఆర్టీసీ అధికారులు సంయుక్తంగా ఏర్పాట్లు చేయబోతున్నారు. ఈ సౌకర్యాన్ని పదో తరగతి విద్యార్థులు వినియోగించుకోవాలని ప్రభుత్వం సూచిస్తోంది. హెచ్పీ కంపెనీ ఉద్యోగులకు షాక్. ఒకేసారి రెండు వేల ఐదు వందలు మంది ఇంటికి. ఆ కారణంగానే చర్యలు. కొత్త ఉద్యోగంలోకి మారాలని చూసేవారికి నిరాశే ఎదురవుతుంది. ఎందుకంటే ఈ ఏడాది మొదటి నుండి టెక్ కంపెనీలు ఒకదాని తరువాత ఒకటి ఉద్యోగుల తొలగింపులు చేపడుతున్నాయి. నిన్న మొన్నటి దాకా ఇన్ఫోసిస్, గూగులు ఖర్చు తగ్గింపుల పేరుతో ఉద్యోగులను ఇంటికి పంపించాయి. ఈ లిస్టులో ఇప్పుడు తాజాగా మరో కంపెనీ వచ్చి చేరింది. ప్రముఖ దిగ్గజ టెక్ కంపెనీ అయిన హెచ్పీ ఉద్యోగులలో రెండు వేల ఐదు వందలు మందిని తొలగించనున్నట్లు ప్రకటించింది. అమెరికాలోని వివిధ టెక్నాలజీ కంపెనీలు కూడా ఉద్యోగులను తొలగిస్తూ వస్తున్నాయి. హ్యూలెట్ ప్యాకర్డ్ ఎంటర్ప్రైజ్ వచ్చే ఏడాదిన్నర కాలంలో కంపెనీ నుండి రెండు వేల ఐదు వందలు మంది ఉద్యోగులను తొలగించనున్నట్లు ప్రకటించింది. ఇదే సమయంలో హెచ్పీ ఆర్థిక ఫలితాలు తాజాగా విడుదలయ్యాయి. అయితే కంపెనీ ఆశించినంత లాభాలు రాకపోవడంతో ఖర్చు తగ్గించుకునే చర్యలను అమలు చేస్తున్నట్లు హెచ్పీ ప్రకటించింది. అలాగే దానిలో భాగంగా ఉద్యోగులను తొలగించే చర్యలు తీసుకుంది. ఈ ప్రకటన తర్వాత హెచ్పీ స్టాక్ ధర పంతొమ్మిది శాతం పడిపోయింది. డేటాను స్టోరేజ్ చేసి నిర్వహించగల పెద్ద సర్వర్లను హెచ్పీ తయారు చేసి సప్లై చేస్తుంది. ఈ కంపెనీ ఇటీవల తాజా త్రైమాసిక ఆర్థిక ఫలితాలను విడుదల చేసింది. గత సంవత్సరం కంటే కంపెనీ ఆదాయం పదహారు శాతం పెరిగినప్పటికీ ఫలితాలు ఆశించినంతగా పెరగలేదని హెచ్పీ తెలిపింది. హెచ్పీ కంపెనీ ఎన్విడియా తాజా చిప్లకు అవసరమైన కృత్రిమ మేధస్సు సామర్థ్యాలతో సర్వర్లను భారీగా ఉత్పత్తి చేస్తోంది. దీని ద్వారా సాంప్రదాయ సర్వర్లను తగ్గింపుకు అమ్మడానికి వీలు కల్పిస్తుంది. ఇదే కంపెనీ ఆదాయం తగ్గడానికి కారణమని కూడా చెబుతున్నారు. ఈ పరిస్థితిలో ఖర్చు తగ్గించే చర్యగా రెండు వేల ఐదు వందలు మంది ఉద్యోగులను తొలగిస్తున్నట్లు తెలిపింది. దీనివల్ల రెండు వేల ఇరవై ఏడు నాటికి నూట యాభై డాలర్లు మిలియన్లు ఆదా అవుతాయని హెచ్పీ చెబుతోంది. లోని అరవై ఒక్క వేలు మంది ఉద్యోగులలో ఐదు శాతం మంది ఉద్యోగులపై ఈ తొలగింపు ప్రభావం పడనుంది. ఆధునిక ఏఐ ఆధారిత పరికరాలతో పోటీ పడుతూ హెచ్పీ ప్రస్తుతం సాంప్రదాయ పరికరాలన్నింటినీ తక్కువ ధరలకు విక్రయిస్తోంది. ఫలితంగా కంపెనీ ఆదాయం అలాగే లాభాలు గొప్పగా తగ్గాయి. అదే సమయంలో కృత్రిమ మేధస్సు సామర్థ్యాలతో కూడిన పరికరాలను అభివృద్ధి చేయడంలో కంపెనీ భారీగా పెట్టుబడి పెట్టాలి.
అందువల్ల ఈ కంపెనీపై పెట్టుబడిదారులు క్రమంగా విశ్వాసం కోల్పోతున్నారని నివేదికలు ఉన్నాయి. ఇండ్ వర్సెస్ ఎన్జెడ్ ఫైనల్లో స్పిన్ అటాక్ తిప్పేస్తే కప్ మనదే. ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు final రసవత్తర సమరానికి వేళైంది. దుబాయ్ వేదికగా ఈ తుది పోరు జరగనుంది. అయితే దుబాయ్ పిచ్ స్పిన్కు అనుకూలంగా ఉన్న నేపథ్యంలో ఫైనల్లో స్పిన్నర్లే కీలక పాత్ర పోషించే అవకాశముంది. స్పిన్నర్ల విషయంలో భారత్కు దీటుగా ఉంది న్యూజిలాండ్. కాబట్టి రెండు జట్ల స్పిన్నర్ల మధ్య హోరాహోరీ పోటీ ఖాయమనేలా కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఛాంపియన్స్ ట్రోఫీ రెండు సున్నా రెండు ఐదులో ఇప్పటివరకు భారత జట్టు స్పిన్నర్లు ఏ విధంగా రాణించారో ఓసారి నెమరు వేసుకుందాం. ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో నలుగురు స్పిన్నర్లలో బరిలోకి దిగింది టీమిండియా. అనువజ్ఞుడైన all rounder Jadeja, crafty finger spinner Axar Patel, mystery spinner Varun Chakravarthy, left arm wrist spinner కుల్దీప్తో బలంగా ఉంది. ఇప్పటి వరకు జరిగిన మ్యాచులన్నింటిలోనూ ప్రత్యర్థి జట్టు బ్యాటర్లను గట్టిగానే కట్టడి చేశారు మన స్పిన్నర్లు. అందుకే final కోసం స్పిన్నే ప్రధాన అస్త్రంగా భారత జట్టు సిద్ధమైంది. All the best to Team India. ట్రంప్కు shock. స్కాట్లాండ్లోని గోల్ఫ్ రిసార్టుపై దాడి. హెచ్చరిక. గాజాపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ Trump తీరును వ్యతిరేకిస్తూ పాలస్తీనా మద్దతుదారులు తీవ్ర నిరసనలకు దిగుతున్నారు. గాజా పౌరులను వేరే చోటికి తరలించి ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని Trump ఇటీవల ప్రకటించిన విషయం తెలిసిందే. దీనిపై పాలస్తీనియన్లతో పాటు పశ్చిమాసియా దేశాలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో Trump ప్రకటనను వ్యతిరేకిస్తూ స్కాట్లాండ్లోని ఆయన గోల్ఫ్ రిసార్టుల్లో ఒకదానిపై పాలస్తీనా మద్దతుదారులు దాడికి పాల్పడ్డారు. గాజా అమ్మకానికి లేదు అంటూ అక్కడ ప్రాంగణంలో పెద్ద అక్షరాలతో రాతలు రాశారు. ఈ వ్యవహారాన్ని స్థానిక పోలీసులు ధృవీకరించారు. గోల్ఫ్ కోర్స్కు నష్టం జరిగిందని నివేదిక అందిందని, దీనిపై విచారణ కొనసాగుతోందని స్కాట్లాండ్ పోలీసులు తెలిపారు. మరోవైపు స్కాట్లాండ్లోని టర్న్ బెర్రీ గోల్ఫ్ కోర్సు హోటల్ను లక్ష్యంగా చేసుకున్నట్లు పాలస్తీనా యాక్షన్ టీం నిరసనకారులు ప్రకటించారు. గాజాను తన సొంత ఆస్తిగా భావిస్తూ దాని విషయంలో ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తానని Trump పేర్కొనడాన్ని ఖండిస్తున్నట్లు తెలిపారు. తమ చర్యల ద్వారా ఈ విషయాన్ని స్పష్టం చేయడంతో పాటు ఆయన సొంత ఆస్తి కూడా సురక్షితం కాదని చాటి చెప్పామన్నారు. గాజాను స్వాధీనం చేసుకోవాలని భావిస్తున్నట్లు డొనాల్డ్ Trump ఇటీవల ప్రకటించిన విషయం తెలిసిందే. పాలస్తీనీయులు పశ్చిమాసియాలోని వేరే ఏదైనా ప్రదేశానికి వెళ్లి స్థిరపడితే గాజాను పునర్నిర్మించాలని భావిస్తున్నట్లు ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుతో భేటీ సందర్భంగా Trump వ్యాఖ్యానించారు. గాజాకు సంబంధించి ఓ ఏఐ వీడియోను కూడా తన సోషల్ మీడియా ఖాతాలో పోస్టు చేశారు. మణిపూర్లో మళ్లీ చెలరేగిన హింస.
ఒకరు మృతి, ఇరవై ఐదు మందికి గాయాలు. మణిపూర్ రాష్ట్రంలో మరోసారి హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. శనివారం రాష్ట్రంలోని కాంగ్పోక్పి జిల్లాలో కుకీ ఆందోళనకారులు, భద్రతా దళాల మధ్య జరిగిన ఘర్షణల్లో నిరసనకారుడు మృతి చెందాడు. ఇరవై ఐదు మంది గాయపడ్డారని అధికారులు తెలిపారు. క్షతగాత్రుల్లో మహిళలు కూడా ఉన్నారని చెప్పారు. మరణించిన వ్యక్తిని లాల్ గౌతాంగ్ సింగ్ సిట్ ముప్పై గా గుర్తించారు. కైదల్మాన్బిలో జరిగిన ఘర్షణలలో అతనికి బుల్లెట్ గాయాలయ్యాయి. దీంతో వెంటనే ఆస్పత్రికి తరలించారు. అయితే అతడు మార్గమధ్యలోనే ప్రాణాలు కోల్పోయాడు. గంగిఫై, మోత్బుంగ్, కైదల్మాన్బి వద్ద భద్రతా సిబ్బందితో జరిగిన ఘర్షణల్లో కనీసం ఇరవై ఐదు మంది ఆందోళనకారులు గాయాలపాలయ్యారు. వీరిని వైద్య చికిత్స కోసం సమీపంలోని ప్రజారోగ్య కేంద్రానికి తరలించారు. కుకి మెజారిటీ ఉన్న ఈ జిల్లాలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇచ్చిన ఆదేశాలను వ్యతిరేకిస్తూ ఆందోళనకారులు నిరసన చేపట్టారు. రహదారులపై పెద్ద పెద్ద రాళ్లను పడవేశారు. రహదారులపై వెళుతున్న వాహనాలపైకి రాళ్లు విసిరారు. దీంతో వారిని చెదరగొట్టడానికి పోలీసులు టియర్ గ్యాస్ ఉపయోగించారు. దీంతో ఈ ఘర్షణలు ప్రారంభమయ్యాయి. పరిస్థితి మరింత ఉద్రిక్తమైంది. ఆందోళనకారులు ప్రైవేట్ వాహనాలను తగలబెట్టడంతో పాటు ఇంఫాల్ నుంచి సేనపతి జిల్లాకు వెళ్తున్న రాష్ట్ర రవాణా బస్సుపై దాడికి ప్రయత్నించారు. ఎన్హెచ్ రెండు ఇంఫాల్ డిమాపూర్ హైవే పై ప్రభుత్వ వాహనాల రాకపోకలను అడ్డుకోవడానికి టైర్లను తగలబెట్టారు నిరసనకారులు. ఈ నిరసన మైతేయి గ్రూపు అయిన Federation of Civil Society F O C S నిర్వహించిన శాంతి యాత్రను కూడా లక్ష్యంగా పెట్టుకుంది. పదికి పైగా వాహనాలతో కూడిన ఈ యాత్రను కాంగ్పోక్పి జిల్లా చేరుకునే ముందు సెక్మై వద్ద భద్రతా దళాలు అడ్డుకున్నాయి. పోలీసులు అనుమతి లేకపోవడం వల్ల ర్యాలీని ఆపాలని ఆదేశించారు. మేము కేవలం ఆదేశాలను పాటిస్తున్నాము. ర్యాలీని ఆపాలని మాకు చెప్పారు. వారు వెళ్లాలనుకుంటే ప్రభుత్వం ఏర్పాటు చేసిన రాష్ట్ర బస్సుల్లో వెళ్లవచ్చు అని ఒక పోలీస్ అధికారి తెలిపారు. అయితే ఎఫ్ఓసిఎస్ సభ్యులు శనివారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా స్వేచ్ఛా సంచారం కోసం అమిత్ షా ఇచ్చిన ఆదేశాన్ని ప్రస్తావిస్తూ అభ్యంతరం వ్యక్తం చేశారు. అయితే భారత ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలను వ్యతిరేకిస్తూ కుకీ ఆందోళనకారులు పలు హింసాత్మక ఘటనలకు పాల్పడటంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. భారీ ఎత్తున భద్రతా బలగాలు మోహరించి పరిస్థితిని అదుపులోకి తీసుకొస్తున్నాయి. Thanks for watching.